సో హలో గాయ్స్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. Present నేను ఎక్కడున్నానో తెలుసా? మాదాపూర్లోని ప్యాషన్ కార్స్లో ఉన్నాను. ఇక్కడ ఏంటంటే మనకు చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఈరోజు మనము ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది టాటా నెక్సాన్ అడుగుతుంటారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి Tata Nexon, Tata Harrier and Mahindra XUV 500. చాలామంది మారుతిలో ఎర్టిగా అడుగుతుంటారు. సో మారుతి ఎర్టిగా ఉన్నాయి, మారుతి స్విఫ్ట్, ఇలా చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ ముఖేష్ ఉన్నారు. Hi bro.
Hi అండి.
సో చెప్పండి, మన ప్యాషన్ కార్స్లో ఏ ఏ కార్స్ ఉంటాయి?
మన దగ్గర చిన్న వెహికల్స్ ఇంతకుముందు వీడియో చేసాం మనము. అలాగే చాలామంది కొంచెం SUV type models, 7 seater vehicles, MUV vehicles ఇట్లాంటి వెహికల్స్ కూడా అడుగుతున్నారు. సో వాటి గురించి కూడా మనం చూద్దాం ఒకసారి.
చాలామంది టాటా నెక్సాన్ అడుగుతుంటారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నది. చెప్పండి బ్రో, ఏమన్నా?
అండ్ ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి SUV type model. టాటాలో చాలా డిమాండ్ ఉంది అండ్ రేటింగ్ కూడా చాలా బాగుంది అండ్ చాలామంది అడుగుతూ ఉంటారు. సో మనం వచ్చేసి ఇప్పుడు చూస్తున్న వెహికల్ వచ్చేసి 2018 మోడల్ Tata Nexon XM diesel. ఇది డీజిల్ మనకు ఈ మైలేజ్ వచ్చేసి 18 కిలోమీటర్ల వరకు ఇస్తుంది. ఇది SUV type model కాబట్టి.
టాటా నెక్సాన్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏవీ లేవు. చెప్పండి ఇప్పుడు ఎలా ఉంది కండిషన్?
వెహికల్ అయితే ఇంటర్నల్ పరంగా కూడా చాలా బాగుంది. వెహికల్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. అండ్ ఇంటర్నల్లో మనకి ఉన్న ఆప్షన్స్ ఏంటంటే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. అలాగే స్టీరియోకి మనకి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే కంపెనీ ఫిటెడ్ మనకి మొత్తం స్టీరియో మొత్తం కంపెనీ ఫిటెడ్ ఉంటుంది.
ఇది బేస్ మోడల్ మిడ్ వేరియంట్
ఇది మిడ్ వేరియంట్ కిందకి వస్తుందండి. SM XM Basic వచ్చేసి XE ఉంటుంది.
XM.
ఇది XM variant, mid variant అండి.
ఓకే, సో గాయస్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి రేర్ సైడ్ చూద్దాం. సో చూడొచ్చు, రేర్ సైడ్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో మనకు రేర్ మనకు ఏసీ వెంట్ ఉంటుందా?
రేర్ సైడ్ కూడా మనం చూస్తున్నాం వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. 3 పర్సన్స్ అయితే ఈజీగా మనము కూర్చోవచ్చు.
రైట్. సో గాయస్ చూడొచ్చు, టాటా నెక్సాన్ డీజిల్ వెహికల్ ఇది. సో మనకు రేర్ సైడ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ డ్యామేజ్ డెంట్స్ కానీ ఏం లేవు.
రేర్ సైడ్ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము బూట్ స్పేస్ ఏంటి, ఎలా ఉంది.
సో గాయస్ చూడొచ్చు, మనకు గుడ్ స్పేస్, చాలా స్పేస్ ఉంది.
బూట్ స్పేస్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. లగేజ్ కూడా లగేజ్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది.
ఓకే, ఎంత ఉంటుంది మన boot space?
ఇది 480 లీటర్స్ దాకా మనకు Boot space available ఉంది.
480 litres.
and దీని స్పేర్ వీల్ షూర్ అండి, స్పేర్ వీల్ కూడా ఉంది.
Okay, spare wheel ఉంటుందా? సో గాయస్ చూడొచ్చు, స్పేర్ వీల్ ఉంది.
ఎలాంటి డ్యామేజెస్ కానీ ఏమీ లేవు వెహికల్కి. చాలా నీట్ గుడ్ కండిషన్లో ఉంది. చాలా బాగుంది, రెడీ టు యూజ్ అండి. చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. ఓన్లీ తిరిగింది 77,000 కిలోమీటర్స్ తిరిగిందండి.
ఒక్క నిమిషం, ఎన్ని కిలోమీటర్ అయిందన్న? ఓకే
ప్రైస్ వచ్చేసి దీని ప్రైస్ మనకి ఇక్కడ 7,90,000 ప్రైస్ అనేది కోట్ చేశారు.
ఓకే,
సో ఇది నెగోషియబుల్ అయితే ఉంటుంది.
అంటే అప్రాక్సిమేట్ ఎంత రావచ్చు?
అప్రాక్సిమేట్లీ మనం దీన్ని 720, 730 ఆ ప్రైస్లో మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఎలా ఉంది కార్ కండిషన్?
వెహికల్ అయితే కండిషన్ అండి, showroom track ఉంది, single owner vehicle.
Okay,
And vehicle రాగానే మా టెక్నీషియన్ ఉంటాడు, మా టెక్నీషియన్ కూడా అన్ని 180 పాయింట్ చెక్ చేసుకుంటాం మేము. యాక్సిడెంట్ కానీ, ఇంజన్ ప్రాబ్లం కానీ, ఫ్లడెడ్ కానీ, డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ మేము చెక్ చేసుకొని వెహికల్ అనేది మనం ఇక్కడ పార్కింగ్ సేల్ చేయడం అనేది జరుగుతుంది.
రైట్. చాలామంది 3 to 5 lakh బడ్జెట్లో కార్స్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చెప్పండి ముఖేష్, ఏ మోడల్ అది?
ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి శాంట్రో 2012 మోడలు, 2012 model, mid variant.
2012 మోడల్. okay,
ఇది వచ్చేసి మనకి 2.90 కోట్ చేశారు. ఇది మనకి కావాల్సిన బడ్జెట్ అంటే 2.5, 2.4 ఆ బడ్జెట్లో కూడా మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
12 మోడల్ అది అండ్ 2.5 ల్యాక్లో వస్తుంది. 2.
ఆ 2.5 ల్యాక్స్ బడ్జెట్లో మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Right. Next model
next మనం అంటే ఇది చాలా తక్కువ తిరిగింది, ఓన్లీ 1700 మాత్రమే తిరిగింది వెహికల్. కంప్లీట్ ప్రతి 100 కిలోమీటర్ కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. 2023 వరకు మనకి షోరూమ్ ట్రాక్ ఉంది. లాస్ట్ సర్వీసింగ్ వచ్చేసి 1300 దగ్గర అయింది. ఇప్పుడు 1700 మీటర్ రీడింగ్ ఉంది.
చెప్పండి మోడల్ అది.
ఇది 2012 మోడలు, డిలైట్ ప్లస్ ఇయాన్.
ఓకే
దీని ప్రైస్ కోడింగ్ వచ్చేసి 350 మనం ప్రైస్ కోడింగ్ పెట్టాము. కస్టమర్ వచ్చేసి 320 అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే అసలు వెహికల్ అనేది యూజ్ చేయలేదు,
ఓకే, సో గాయస్ చూసారా, మనకు 3.2 ల్యాక్లో వస్తుంది, 2012 మోడల్. అంటే తక్కువ తిరిగింది కదా.
చాలా తక్కువ తిరిగిందండి.
షోరూమ్ ట్రాక్ ఉంటుందా?
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది.
రైట్, నెక్స్ట్ మోడల్ చెప్పండి. నెక్స్ట్ మోడల్.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి మైక్రా 2016 మోడల్, ఓన్లీ 30,000 కిలోమీటర్ తిరిగింది, సింగిల్ ఓనర్ అండి, షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది కూడా వెహికల్ XV. ఇది వచ్చేసి 4,80,000 ఉంది. మనం 420 ఆ ప్రైస్ వరకు దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, చూసారండి, Nissan Micra 2016 model 4.8 lakhs ఉంది. ఎంత ప్రైస్ వస్తుంది?
420 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా కస్టమర్ వచ్చి మాట్లాడితే ఇంకేమైనా అటు ఇటు మాట్లాడవచ్చు, తగ్గొచ్చు ప్రైస్.
4. ఓకే, రైట్, 4,20,000 ఉంది ప్రైస్. ఇంకా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ కొంచెం విజిట్ అయ్యి వాళ్ళతో కాంటాక్ట్ అయితే మేనేజర్తో ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది.
ఇది i10 అండి, 2011 మోడల్, గ్రే కలర్ చాలా బాగుంది. 81,000 తిరిగింది కిలోమీటర్ రీడింగ్ కూడా గ్రే కలర్లో చాలా నీట్ గుడ్ కండిషన్లో ఉంది. And single owner vehicle.
Okay, price bro?
Price వచ్చేసి 3,10,000 ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఇది నెగోషియబుల్ ఉంటుంది. వాళ్ళ కస్టమర్స్ వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని అంతా చూసుకున్న తర్వాత మనం డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడించడం జరుగుతుంది.
2.5లో వస్తుందా? 2.5 ఎట్లా వస్తుందా?
2.7 ఆ బడ్జెట్లో మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, చూసారా, మనకు i10 petrol vehicle 2011 model. So car చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ అనిపించలేదు నాకు. రైట్, నెక్స్ట్ చూడమని.
నెక్స్ట్ వ్యాగనార్ అండి, న్యూ షేప్ వ్యాగనార్ 19 మోడల్ అండి, VXI, 59,000 తిరిగింది, సిల్వర్ కలర్లో నీట్ గుడ్ కండిషన్లో ఉంది.
అండ్ ఇది మిడ్ వేరియంట్. దీనిలో LXI, VXI, ZXI వస్తుంది. ఇది VXI 1 litre engine. So mileage కూడా మనకి 20 దాకా దీనిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ దీని ప్రైస్ కోడింగ్ వచ్చేసి 5,45,000 మనకి ఇక్కడ ప్రైస్ కోట్ చేశారు. ఇది మనకు 5 lakh లోపలనే దీన్ని మాట్లాడవచ్చు.
5 lakh లోపు వస్తుందా? సో గాయస్, 2019 మోడల్ కాబట్టి 5 lakh వస్తుంది. అంటే మోడల్ ఎక్కువ అయిపోతే ప్రైస్ ఎక్కువ అవుతుంది కదా.
ఇప్పుడు చూస్ చేసుకునే ఇయర్ని బేస్ చేసుకుని ప్రైసింగ్ అనేది ఉంటుంది మార్కెట్లో. ఇది వచ్చేసి 2016 మోడల్ అండి. Grand i10 sports optional. దీనిలో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి and reverse camera extra fitting ఉంది. వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్లో ఉంది. Single owner vehicle, showroom track కూడా ఉంది. 66,000 మాత్రమే తిరిగింది.
ప్రైస్
మనకి ఇది వచ్చేసి 4,90,000 ప్రైస్ కోట్ చేశారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. 420, 430 ఆ ప్రైస్ వరకు కస్టమర్ ఇచ్చేస్తాడు మనకి.
ఓకే, చూసా మనకు 4,20,000 వస్తుంది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. రిపేర్ ఏముండదా?
రిపేర్ అంటే మామూలుగా వెహికల్ తీసుకున్న తర్వాత, సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకున్న తర్వాత మనకి 5-10 వేలు జనరల్ సర్వీసింగ్ చేయించుకునేది ఉంటుంది ఏ వెహికల్కైనా సరే.
రైట్,
ఓన్లీ అది నెగోషియేషన్లో మాట్లాడి కస్టమర్తో అది కూడా తగ్గించడం అనేది జరుగుతుంది మనకి.
చాలా బాగుంది. నెక్స్ట్ ఏమున్నాయి?
నెక్స్ట్ మనం చూస్తున్న వెహికల్ తక్కువ బడ్జెట్లోనే ఉంది, 2 లక్షల బడ్జెట్లో ఉంది. ఇది 2009 మోడల్ i10 Magna అండి. ఇది వచ్చేసి 2,70,000 ప్రైస్ అనేది కోట్ చేశారు. 80,000 తిరిగింది. ఇది రెడ్ కలర్లో చాలా బాగుంది.
ప్రైస్ 2 lakhs?
ఇది ప్రైస్ వచ్చేసి 2,70,000 చెప్తున్నారు. 220, 210 ఆ బడ్జెట్లో దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది నెక్స్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి మహీంద్రా XUV 500 W10 top end model అండి. సన్ రూఫ్ ఉంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పుష్ స్టార్ట్ బటన్ ఉంది. వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 1,10,000 కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది.
అవునా? మోడల్ అది?
2016 మోడల్ అండి.
Okay, price bro?
Price వచ్చేసి ఇది 12 lakhs coat చేశారు. నెగోషియేషన్ తర్వాత 11 lakhs, 10.80 ఆ ప్రైస్ వరకు మాట్లాడచ్చు.
సో గాయస్ చూస్తే మనకు 10,80,000 are 11 ల్యాక్లో వస్తుంది. సో కారు చాలా అంటే చాలా బాగుంది. 2016 మోడల్, డీజిల్ వెహికల్ కదా?
Diesel vehicle.
So diesel vehicle చాలా అంటే చాలా బాగుంది. Next model?
Next model వచ్చేసి ఈకోస్పోర్ట్ అండి. 2020 model, petrol and mid variant. చాలా బాగుంది వెహికల్. ఓన్లీ 54,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. వెహికల్ అంటే చాలా అంటే చాలా నీట్గా ఉంది.
Model bro?
And ఇది 2020 మోడల్ అండి.
సో గాయస్ చూస్తే మనకు ఫోర్డ్ ఈకోస్పోర్ట్ 2020 మోడల్. సో వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుంది?
ఇది 54,000 కిలోమీటర్లు డ్రైవ్ అయిందండి.
అవునా? Price bro?
Price వచ్చేసి మనకి 780 ఉంది, నెగోషియబుల్ ఉందండి.
7,80,000.
7,80,000, 2020 మోడల్ అండి.
2020 మోడల్. సో గాయస్ లేటెస్ట్ కార్ కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, బట్ అది కూడా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. 7.8 lakhs చెప్తున్నారు. సో అది కూడా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. అరౌండ్ ఎంత ప్రైస్ రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
ఇది 7.2, 7.3లో అట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ప్రైస్.
సో గాయస్ విన్నారా, మనకు 7.2 lakh బడ్జెట్లో వస్తుంది, 2020 మోడల్. ఎవరికైతే లేటెస్ట్ కారు కొనాలి, ఫోర్డ్ ఈకోస్పోర్ట్ మంచి సేఫ్టీ కారు కొనాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. మనకు గ్లోబల్ ఎన్కాప్ మనకు 4 స్టార్ ప్లస్ ఉంటుంది ఇది.
చెప్పండి bro next model.
Next model వచ్చేసి 7 సీటర్ మారుతి ఎర్టిగా. చాలా డిమాండ్ ఉండే వెహికల్, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. 7 సీటర్లో పెట్రోల్ వెహికల్ అండి. మైలేజ్ కూడా మనకు 18 దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇది 2022 మోడలు, ఓన్లీ 39,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ అండి.
Price bro?
Price వచ్చేసి మనకి 11.30 కోట్ చేస్తున్నారు. మనం 10.50 దాకా దీన్ని ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో గాయస్ చూసారు మనకు 2022 మోడల్ మారుతి ఎర్టిగా. ఇది చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది కారు, 7 సీటర్ కారు, చాలా అంటే చాలా బాగుంది. సో ప్రైస్ ఎంతన్నారు?
11.30 ప్రైస్ కోడింగ్ ఉందండి. 10.50, 10.60 ఆ బడ్జెట్లో దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
చూసారు మనకు 10.5 lakh, 10.6 ల్యాక్స్లో వస్తుంది. సో 10,50,000 లేదంటే 10,60,000 వస్తుంది. 2022 మోడల్ లేటెస్ట్ కారే. కొత్త కారు అన్నారు మనకు 14 ల్యాక్స్ ఉంటుంది కదా,
ఆ 14 ల్యాక్స్ వరకు.
14 ల్యాక్స్ ప్లస్ ఉంటుంది. వీళ్ళు 10.5 ల్యాక్స్ అంటే ఇది పర్లేదు, మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. Next model.
Next వచ్చేసి బ్రీజా. చాలామంది అడుగుతూ ఉంటారు. Diesel vehicle, ZDI top end model అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. 83,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్.
మోడల్
2018 మోడల్ అండి.
2018 మోడల్. సో ప్రైస్ ఎంత బ్రో?
ప్రైస్ వచ్చేసి 9.35 ఉంది అండి, నెగోషియబుల్ ఉందండి.
అవునా, ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
880 వరకు దీన్ని మ్యాక్సిమం మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, మోడల్ ఏదన్నారు?
2018 ZDI.
So guys చూసారు మనకు 2018 model. So ZDI model car చాలా అంటే చాలా బాగుంది, రెడ్ కారు. నెక్స్ట్ ఏముంది బ్రో?
నెక్స్ట్ వచ్చేసి మారుతి Eeco, 5 seater AC and extra fitting కూడా మనకు వెనకాల 5 సీటర్ అయినా కూడా కస్టమర్ వచ్చేసి మనకి ఏం చేశాడంటే ఇక్కడ సీట్ అరేంజ్మెంట్ చేసుకున్నాడు. ఇప్పుడు అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ సీజన్ కాబట్టి స్కూల్ పిల్లలకు కానీ అండ్ అలాగే ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది వెహికల్.
Price bro?
Price వచ్చేసి 480 ఉంది, నెగోషియబుల్ ఉందండి.
మోడల్?
2018 మోడల్ ఈకో. ఇది వచ్చేసి 2011 model WagonR, petrol plus LPG రెండు ఉన్నాయి. మనకి వెహికల్ నీట్ గుడ్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 2,95,000 ప్రైస్ కోట్ చేశారు. ఇది మనం 250 లోపల బడ్జెట్లో దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వెహికల్ చాలా బాగుంది.
మోడల్ ఏదన్నా?
2011 మోడల్, కంపెనీ ఫిటెడ్ LPG కూడా ఉంది, పెట్రోల్ రెండు ఉన్నాయి.
Negotiable price?
2.95 చెప్తున్నారు, negotiable price. After negotiable we can get 2,50,000 లోపలనే దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో గాయస్ చూసాం మనకు 2011 మోడల్ 2.5 ల్యాక్స్ ఉంది. అది కూడా ప్రైస్ ఇంకా కొన్ని నెగోషియబుల్ అయితే లిటిల్ బిట్ కదా. రైట్, నెక్స్ట్ మోడల్ చెప్పండి. నెక్స్ట్ మోడల్
నెక్స్ట్ వచ్చేసి Grand i10 2015 model, petrol, Asta optional. దీనిలో పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ వస్తాయి వెహికల్కి. అండ్ సేఫ్టీ పరంగా కూడా చాలా బాగుంది వెహికల్ వచ్చేసి.
Price bro?
Price వచ్చేసి మనకి ఇక్కడ ప్రైస్ మెన్షన్ చేసింది 5,20,000 చెప్తున్నారు. మనం దీన్ని 4,50,000, 4,60,000 ప్రైస్ వరకు దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో చూశారు కంటే 2015 మోడల్ 5.2 ల్యాక్స్ ఉంది. అరౌండ్ మనకు 4.6 4.7 బడ్జెట్లో వస్తుంది. సో వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అరౌండ్ మనకు ఎందుకు ఇంత ప్రైస్ ఉందంటే మనకు new car price around 9 lakhs ఉంటుంది కదా.
ఇది ఆస్టా ఆప్షనల్ వచ్చేసి మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ ఇప్పుడు వస్తున్నాయి కొత్త వెహికల్స్లో.
8 8 ఎంత ఉంటుంది new car ఎంత ఉంటుంది cost?
అప్పట్లోనే మనకి 2 air bags, push start button. ఇది దీని ప్రైస్ వచ్చేసి 950 ఉందండి grand i10.
So 950 new car ఉంది కాబట్టి మనకు సెకండ్ హ్యాండ్లో అరౌండ్ 4.8 5 ల్యాక్స్లో వస్తుంది. Right, next model, next bro.
Next model వచ్చేసి ఇది మారుతి ఎస్క్రాస్ జెటా. ఇది వచ్చేసి 2015 మోడల్ డీజిల్ వెహికల్. మనకి 6 lakhs బడ్జెట్లోనే అవైలబుల్ ఉంది vehicle. SUV Type model ఇది, సెమీ SUV అంటారు.
6 lakh budget. అవునా? మోడల్ 50 మోడలా?
మైలేజ్ కూడా మంచిగా ఇస్తుంది మనకి, 18-20 దాకా మైలేజ్ ఇస్తుంది. సో ఎవరికైనా 6 lakhs బడ్జెట్లో SUV vehicle కావాలంటే వెహికల్ బాగుంది, ఒకసారి వచ్చి మీరు చూడొచ్చు.
ఓకే. సో గైస్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు, చాలా పర్ఫెక్ట్ అయితే ఉంది. నెక్స్ట్ ఏముంది బ్రో చెప్పండి, ఇదేం మోడల్?
నెక్స్ట్ వచ్చేసి డిమాండ్ ఉన్న వెహికల్ మారుతిలో డిజైర్ అండి. చాలామంది అడుగుతూ ఉంటారు. మారుతి స్విఫ్ట్ డిజైర్ LDI optional అండి. దీనిలో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి అండ్ పవర్ విండోస్ కూడా ఇచ్చాడు ముందర రెండు. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి 7,35,000 ఉంది. ఇది ప్రైస్ నెగోషియేషన్ కూడా ఉంటుంది మీకు.
ఓకే, అంటే ఎంత వస్తుంది మరి? 6.8లో వస్తుందా?
6.8 ఆ ప్రైస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీన్ని.
సో గాయస్ చూసారు, మనకు 2019 మోడల్ 6.8 lakh బడ్జెట్లో వస్తుంది. అలా మనకు న్యూ వెహికల్ ఒక 9 lakhs ఉంటుందా?
ఈ కొత్త వెహికల్స్ ఇప్పుడు రావట్లేదండి డీజిల్లో, సో అందుకే మార్కెట్లో డీజిల్కి డిమాండ్ ఎక్కువైపోయింది.
సో
నెక్స్ట్ వచ్చేసి ఇది 2017 మోడల్ జాజ్ అండి. ఇది కూడా సెమీ SUV కిందకి వస్తుంది అండ్ పెట్రోల్ వెహికల్, 52,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఐవీటెక్ ఇంజన్ యూజ్ చేస్తారు అండ్ చాలా బాగుంటుంది, లోపల స్పేసియస్గా ఉంటుంది వెహికల్.
అవునా?
దీని ప్రైస్ వచ్చేసి 6,20,000 చెప్తున్నారు. మనం ఎక్స్పెక్ట్ చేసే ప్రైస్ 5.7 ఆ ప్రైస్ వరకు రావచ్చు.
సో గాయస్ చూసా, మనకు 5.7 లాక్లు వస్తుంది. ఇది మినీ SUV అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కారు. సో మైలేజ్ ఎంత వస్తుంది?
మైలేజ్ వచ్చేసి మనకి పెట్రోల్ వెహికల్ కాబట్టి 16 వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు mileage Petrol vehicle.
16. Right, next ఏమన్నా బ్రో? ఇంకా ఏమన్నా SUV ఇంకేమన్నాయా? క్రీటా కానీ అలాంటివి?
అంటే క్రెటా ఉంది, లేటెస్ట్ మోడల్ ఒకటి ఉంది, 21 మోడల్, కానీ చాలా తక్కువ తిరిగింది, ఓన్లీ 4000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. లేటెస్ట్ మోడల్ ఇప్పుడు న్యూ షోరూమ్ వెహికల్ అయితే మనకి 25 lakhs దాకా అవైలబుల్ ఉంది. అండ్ ఈ వెహికల్ ఏంటంటే ఓన్లీ 4000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఎక్కడ ఏం డ్యామేజెస్ లేదు, ఒరిజినల్ పెయింట్, చాలా తక్కువ తిరిగారు.
ఓకే, 21 మోడలా?
21 మోడల్ అండి ఇది.
Price bro?
Price వచ్చేసి 21 lakhs చెప్తున్నారు. లాస్ట్ మనం మాట్లాడితే 20 వరకు రావచ్చండి.
సో గాయస్ చూసా, మనకు హ్యుందాయ్ క్రేటా సో 20 ల్యాక్స్లో వస్తుందంటే ప్రైస్ 20 lakhs అదనా?
చాలా డిమాండ్ ఉంది వెహికల్కి. 20 lakhs బడ్జెట్లో వస్తుంది.
సో 20 lakh బడ్జెట్లో వస్తుంది మనకు. న్యూ కార్ ఎంత ఉంటుంది కదా?
న్యూ కార్ వచ్చేసి ఇప్పుడు మనకు 25 lakhs on road price ఉందండి.
25 lakhs on road ఉంది. ఓకే, అంటే 3 years old?
2 years old ఇది.
2 years old plus ఏమంటే చాలా తక్కువ జరిగింది. సో అందువల్ల కొంచెం ప్రైస్ ఎక్కువ అయితే ఉంది.
ఇది 2011 మోడల్ డీజిల్. ఇది వచ్చేసి 80,000 దాకా మీటర్ రీడింగ్ ఉంది. ఇది వచ్చేసి 4,20,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి సెడాను. మనకి వెనకాల డిక్కీ ప్లేస్ చాలా ఉంటుంది. సో ఇది 4,20,000 చెప్తున్నారు. మనం 350 వరకు దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
3,50,000.
3,50,000.
ఓకే, చాలామంది టయోటా ఇతియాస్ అడుగుతారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. అది కూడా 2011 model. So diesel vehicle. So ఎంత? 3.5?
3.5 బడ్జెట్లో మనకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Okay okay, next model.
Next model వచ్చేసి కొంచెం పెద్ద వెహికల్, SUV type model. టాటాలో మనకి నెక్సాన్ తర్వాత చాలా డిమాండ్ ఉన్న వెహికల్ వచ్చేసి టాటా హ్యారియర్ అండి. ఇది కొత్తది వచ్చేసి మనకి 31 lakhs ఉంది. Dark edition, automatic, diesel. And ఇది మనకు వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి 2020 మోడల్, 21 రిజిస్ట్రేషన్ అండి. సో వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్లో ఉంది. ఓన్లీ 56,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Diesel vehicle, complete showroom track ఉంది. Single owner vehicle.
Okay,
Vehicle అయితే చాలా బాగుంది. సన్ రూఫ్ ఉంది, మూన్ రూఫ్ ఉంది.
సో మోడల్ ఏదన్నారు?
2020 మోడల్ అండి.
సో గాయస్ చూసాం మాకు 2020 మోడల్, 2020 మోడల్ వెహికల్ చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది టాటా హారియర్.
ప్రైస్ కోట్ వచ్చేసి 2150, అంటే 21,50,000 చెప్తున్నారు. ఎందుకంటే కొత్తది 31 lakhs ఉంది. మనకి ఇక్కడ 20 model, diesel, top end, dark edition. మీరు చూసుకోవచ్చు, కంపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి 20 lakhs బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉంది. 20 వరకు మాట్లాడవచ్చు ప్రైస్.
ముఖేష్, మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
ఇప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ అది నాకు చూపించినట్టయితే నేను ఒక 10 to 20,000 negotiation చేసే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
అది మనం మాట్లాడవచ్చు.
రైట్, చూసారా మన Fast Wheels Telugu అని చెప్పండి. మన ఛానల్ ద్వారా వెళ్ళే వాళ్ళకి ఎక్స్ట్రా 20,000 వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. చూసారా కదండి, మనం ప్యాషన్ కార్స్లో మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే మనం ముఖేష్తో కాంటాక్ట్ అవ్వండి. సో మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.